డబ్బులు ఇవ్వడం లేదంటూ ఓ వ్యక్తిని కత్తితో పొడిచిన దారుణ ఘటన మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలం తెల్లబండ గ్రామంలో చోటు చేసుకుంది. బాధిత యువకునిపై అదే గ్రామానికి చెందిన మరో యువకుడు కత్తితో దాడికి పాల్పడడం ఒక్కసారిగా కలకలం రేపింది. ఈ దాడిలో బాధితునికి పొట్టలో మరియు ఎడమ చేతికి తీవ్ర గాయాలు కాగా గమనించిన స్థానికులు హుటాహుటిన ఏరియా ఆసుపత్రికి తరలించారు. బాధితుని సోదరుని ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్టుగా తెలుస్తోంది.
రౌడీ షీటర్ చేయాల్సిందే వానికి.
ఖచ్చితంగా పోలీస్ స్టేషన్.
వాళ్ళు బాగా దండం పెడతాడు.
ఉపేందర్ డీజే ఆయన డీజే పెట్టినప్పుడు తాగినప్పుడు ఇక షాప్కి పోయినప్పుడు హోటల్ కాడ తాగమని 2-3 బట్ల ఇస్తూ ఉన్నాడేమో.
ఆ!
2000 దాకా బిల్ అయింది. బిల్ అయితే ఇక తమ్ముడేమో నిన్న ఒకసారి లంచ్ తీసిండు, ఇవాళ మళ్ళీ ఇంకోసారి లంచ్ తీద్దామని పోతుండు.
హ్మ్.
ఊరు బయట ఆటో ఆటో పెట్టి కూడా పడుతుంటే అది ఇక్కడ నరేష్ కూడా పడుతుండు రారా అని చెప్పిండు.
హ్మ్.
అయితే ఇది ఇదేనా పడిగే ఇదేనా అడిగే పద్ధతి అని డబ్బులు ఇదేనా అడిగేది నువ్వు అని పై మీద పోతుండు. 2 రోజులు టైం ఎందుకు ఇప్పుడు ఎందుకు దారులు ఎందుకు ఎందుకు నెడుతున్నావు అని నేను మాట్లాడినా. నువ్వు ఎవడన్నా చెప్పేటోడు అని ఇట్లా ఆపుతూనే ఉన్నా, పైన వస్తుండు వద్దురా గొడవలు ఎందుకు ఆపుతూనే ఉన్నా నెట్టుకుంటున్నా.
హ్మ్.
వాడు పోయి ఇట్లా మాట్లాడుకుంటూ ఇదేనా అడిగే పద్ధతి అని వాళ్ళ బావ అక్కడే ఉండు, వద్దు వద్దు వాళ్ళు ఇస్తే సరే వద్దు అంటే చెప్తుంటే వాడు డైరెక్ట్ ఆటోలో పోయి మన కూరగాయలకు వచ్చి కత్తి ఉంది, ఆ కత్తి తీసుకొచ్చి వంగుతూ గుద్దుతూనే ఉన్నాడు.
హ్మ్.
ఇది జరిగింది.
2 చోట్ల 3 చోట్ల అయింది.
చేయి దగ్గర ఇక్కడ ఇటు ఈ యాగిలి కోసుకుపోయింది, ఈడ ఇక్కడ ఆయనకి ఏమన్నా కడుపులో.
పొట్టలో 2 చోట్ల. హ్మ్.